అందరికీ నమస్కారం నా పేరు లైన్ కంబాల వెంకటేశ్వరరావు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిని నిన్న రంబల్ రాంబాబు గారు సత్రపల్లికి విచ్చేసి ఏదోదో కారు కోతరు కూసేసి వెళ్ళిపోయాడు అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారంట అసలు అక్రమం అనే పదానికి అర్థం తెలిస్తారు రాంబాబు నీకు దున్నపోతులాగుండావు బుర్ర పెరగలా నీకు మోసం తినటం కాదు కొంచెం ఆలోచించు నీ టైంలో నీ టైంలో మాస్కులు అడిగారని చెప్పని డాక్టర్ సుధాకర్ గారిని పిచ్చివాణి చేసి పంపించాడు అది అక్రమం అంటే నీకు తెలుసా మా అచ్చెన్నాయుడు గారిని ఆపరేషన్ చేసుకుని ఇంటి దగ్గర ఉన్న వ్యక్తిని శ్రీకాకుళం శ్రీకాకుళం నుంచి విజయవాడ వరకు కారులో తీసుకొచ్చారు ఎంత ఇబ్బంది పడ్డాడు తెలుసా ఏమైనా ఆలోచన మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయా అది అక్రమ కేసు అంటే దాదాపుగా మూడు సార్ల పాటు ముఖ్యమంత్రిగా చేసిన మా చంద్రబాబు నాయుడు గారిని మీరు అక్రమంగా అరెస్ట్ చేసి జైలు పంపించారు అది అక్రమ కేసు అంటే నీకు సిగ్గుందా నీకు అక్రమంగా పెట్టారంటావా మొన్న జగన్ గారు వచ్చి నువ్వు ఏం చేసావాయా ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రజలు చూశారు నువ్వు ఆ బోర్డు మొత్తం కూడా ఎత్తేసి పోలీసుల మీద వాగ్దానం చేసుకుంటూ పోలీసుల మీద తిలగబెడితే నీ మీద కేసు పెట్టారు సిగ్గుండాల మళ్ళీ చెప్పడానికి నువ్వు పందిలాగా ఉన్నావు నువ్వు అసలు ఏం చెప్తా ఉన్నావు సత్రపల్లి ప్రజలు ఈ రోజులో చీకొట్టినా కూడా నీకు సిగ్గు రాలేదంటే అంతకంటే దారుణం ఇంకోటి లేదు జగన్ చెప్తున్నా ఇంకోటి లెక్కర్ గురించి పార్థం చెప్పన్నావు అసలు లెక్కర్ దానే మీ నాయకుడయ్యా సిగ్గున్నా లెక్కర్ గురించి మాట్లాడడానికి ఏం చేశారు మీ నాయకుడు పనికిమాను చెత్త తీసుకొచ్చేసి ప్రజల ఆరోగ్యాలు నాశనం చేసినటువంటి వ్యక్తి మీ జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఇంకొకసారి కనుక సత్రపల్లి వచ్చి అవాకులు చవాకులు పేరితో మాత్రం ఆడవాళ్ళతో కొట్టించాల్సి వస్తుంది చెప్పిన ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా